డెబ్బై ఐదు కొబ్బరికాయలు అని అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మన సొంతం అవుతున్నాయి. అంత ఆనందంగా ఉంది. ఈ ఘన స్వాగతానికి పులకించిపోయాను నేను. అంటే మన రాష్ట్రం అభివృద్ధిలో పడుతుంది అనడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకొకటి ఉందా? ఇలాంటి అద్భుతమైన తమ్ముళ్ళందరూ కుటుంబ సభ్యుల్లో చేరుతున్నారు అని అంటే ఇంతకంటే అదృష్టం ఉందా? మన రాష్ట్రం అభివృద్ధి పదంలోకి రాబోతూ ఉంది. కొద్ది రోజుల్లోనే ఈ అరాచక పాలన నుంచి మనందరం కూడా విముక్తులు అవబోతున్నాం. ఇక ఏ మాయ మాటలు, మభ్యపాటుకి, అక్రమాలకి, అరాచకాలకి ఇక మన రాష్ట్రం ఎలాగూ లోనవదు. సుపరిపాలన రాబోతుంది. నిజమైన నాయకత్వం మన రాష్ట్రంలోకి రాబోతుంది. ఇలాంటి తమ్ముళ్ళ అండదండ ఆశీర్వాదాలతో, పెద్దల ఆశీర్వాదాలతో మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అద్భుతంగా మనం మలుచుకోబోతున్నామని ఆనందిస్తూ, ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.